అందరికీ నమస్కారం. అదృష్టం, ఆరోగ్యం, ప్రశాంతత ఇవన్నీ మన జీవితంలో కోరుకునేవి. అయితే కొన్నిసార్లు జ్యోతిష్యపరమైన దోషాలు, ముఖ్యంగా సర్పదోషాలు వీటిని అడ్డుకుంటాయని చాలామంది నమ్ముతారు. మరి ఈ సర్పదోషాల నుండి విముక్తి పొందేందుకు, నాగేంద్రుని అనుగ్రహం పొందేందుకు మన పూర్వీకులు సూచించిన ఒక గొప్ప పండుగే Naga Panchami. ఈరోజు మనం Naga Panchami ప్రాముఖ్యత, సర్పదోషాలు అంటే ఏమిటి, అవి ఎందుకు వస్తాయి, వాటి ప్రభావాలు మరియు Naga Panchami రోజున ఇంట్లోనే సులభంగా పూజ చేసుకునే విధానం గురించి వివరంగా తెలుసుకుందాం. సర్పదోషాలు అంటే ఏమిటి, అవి ఎందుకు వస్తాయి? అసలు ఈ సర్పదోషాలు అంటే ఏమిటి? పూర్వజన్మల్లో కానీ ఈ జన్మలో కానీ తెలియక పాములను చంపడం, హింసించడం వంటి, వాటి నివాసాలను ధ్వంసం చేయడం వంటి పనుల వల్ల ఈ దోషాలు వస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, వంశపారంపర్యంగా కూడా ఈ దోషాలు సంక్రమించవచ్చని అంటారు. సర్పదోషాల వల్ల ప్రభావాలు. మరి ఈ సర్పదోషాలు ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయి? వివాహంలో జాప్యాలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో అశాంతి, ఆర్థిక సమస్యలు, అనుకోని నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు తప్పకుండా Naga Panchami రోజున నాగేంద్రుని పూజ చేయాలి. Naga Panchami పూజ ఎవరు చేయవచ్చు? ఈ పూజను ఎవరైనా చేయవచ్చా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అవును, లింగంతో సంబంధం లేకుండా పురుషులు, స్త్రీలు, అలాగే వయసుతో సంబంధం లేకుండా పిల్లల నుండి వృద్ధుల వరకు, వివాహితులు, అవివాహితులు, ఏ కులం ఏ మతం వారైనా సరే ఈ పూజను భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చు. Naga Panchami పూజా విధానం ఇంట్లోనే సులభంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. Naga Panchami రోజున ఉదయాన్నే నిద్రలేచి ఎలా పూజ చేయాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. సూర్యోదయానికి ముందరే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో కొద్దిగా గోమూత్రం కలుపుకుంటే మరింత మంచిది. వస్త్రధారణ ఎరుపు లేదా తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. పూజాస్థలం ఇంటి పూజాగదిలో లేదా తూర్పు ముఖంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. నాగేంద్రుని ప్రతిష్ట. నాగపడగ ఉన్న విగ్రహాన్ని, నాగదేవత ఫోటోను లేదా కొత్తగా కొన్న నాగుల విగ్రహాన్ని పూజకు ఉపయోగించవచ్చు. ఏవీ లేకపోతే బియ్యం పిండితో లేదా పసుపుతో నాగుల విగ్రహాన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ పూజకు పెద్దగా ఖర్చులు అవసరం లేదు. ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చు. దీపాలు ఆవు నెయ్యి లేదా నూనెతో చేసినవి, ధూపం అగరవత్తులు, కుంకుమ, పసుపు, గంధం, పూలు తామర పూలు ఉంటే చాలా మంచిది, లేదంటే ఏ పూలైనా. పాలు అభిషేకానికి, ఒక్కపొడి తమలపాకులు తాంబూలానికి, కొబ్బరికాయ నైవేద్యాలు ఇవి చాలా ముఖ్యం. చిమ్మిలి ఉండలు, నువ్వులు, బెల్లం కలిపి చేసినవి. పానకం, బెల్లం, నీరు, యాలకులు కలిపిన పానీయం. వడపప్పు, నానబెట్టిన పెసరపప్పు. వెచ్చని పాలు నాగేంద్రునికి చాలా ప్రీతికరమైనవి. పూజాక్రమం. ముందుగా గణపతి ప్రార్థనతో పూజను ప్రారంభించాలి. ఓం గం గణపతే నమః అని 11 సార్లు జపించాలి. దీపాలు వెలిగించాలి. ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. నాగ విగ్రహాన్ని లేదా ఫోటోను పాలతో అభిషేకించాలి. గంధం, పసుపు, కుంకుమ పూలతో అలంకరించాలి. ధూపం వేసి దీపం చూపించాలి. తయారు చేసుకున్న నైవేద్యాలను సమర్పించాలి. తాంబూలం సమర్పించాలి. హారతి ఇవ్వాలి. సర్పదోష నివారణకు అద్భుతమైన స్తోత్రం Naga Kavacham. పూజలలో అత్యంత ముఖ్యమైన భాగం Naga Kavacham పఠనం. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించడం వల్ల సర్పదోషాలు పూర్తిగా తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. ఈ కవచాన్ని కనీసం 11 లేదా మీ భక్తిని బట్టి 108 సార్లు పఠించడం. ఉపవాసం, నక్తం మరియు ఇతర నియమాలు. ఉపవాసం: ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఉపవాసం ఉండనవసరం లేదు. నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని తీసుకోవచ్చు. ఆరోగ్యంగా ఉన్నవారు సాయంత్రం నక్షత్రాలు కనిపించిన తర్వాత భోజనం చేసే నక్తం విధానాన్ని పాటించడం మంచిది. బ్రహ్మచర్యం: Naga Panchami రాత్రి బ్రహ్మచర్యం పాటించాలి. ఏటి సూతకం: కుటుంబంలో ఎవరైనా మరణించినా ఏటి సూతకం ఉన్నవారు కూడా ఈ పూజను ఆచరించవచ్చు. గర్భిణీలు 5 నెలల లోపు ఉంటే పూజ చేయవచ్చు. ఋతుక్రమం ఉన్న స్త్రీలు 5వ రోజు స్నానం చేసిన తర్వాత పూజలో పాల్గొనవచ్చు. Naga Panchami రోజున భక్తి శ్రద్ధలతో నాగేంద్రుని పూజించడం వల్ల సర్పదోషాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం కలుగుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ పూజను ఆచరించి నాగేంద్రుని అనుగ్రహాన్ని పొంది మీ జీవితాలను మరింత సుసంపన్నం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. శుభం భూయాత్. జై శ్రీరామ్.